Welcome back to our channel Sandhyanelloreammai. పొద్దున వచ్చాను, 8ంటికి వచ్చాం పొద్దున్నే. చాలా అలసిపోయాం. నిన్న నైట్ ఎప్పుడో 9ంటికి బస్ ఎక్కితే పొద్దున మళ్ళీ 8ంటికి ఇంటికి వచ్చాము. అప్పుడు పడుకున్నాం. ఇప్పుడు దాదాపుగా 4:30 అయింది టైము. ఇల్లు ఎంత గబ్బు కొడుతుందా అంటే అంత గబ్బు కొడుతుంది. నేను వెళ్ళేటప్పుడు షింక్లో కొన్ని గిన్నెలు ఉంచేసి వెళ్ళా, బెన్నీకి చెప్పి క్లీన్ చేయమని. అవి క్లీన్ చేయకపోగా ఇంకా నిండా వేసేసాడు. ఇల్లంతా కూడా కంపు కొడుతుంది. అయినా కొంచెం ఓపిక లేక నేను జెన్నీ ఎలా నిద్రపోయి ఇప్పుడే లేసాను. జెన్నీ కాఫీ పెడుతుంది. జుట్టు చూడు ఎలా అయిపోయిందో, పిచ్చమ్మలా అయిపోయింది. కొబ్బరి నూనె పెట్టేసి దాన్ని అలా అనగబెడతాం. కళ్ళు చూసారా కొత్తగా ఉన్నాయా? నిన్న కాటుకు పెట్టా. ఏంటో చీకేసిన తాటి ముట్టెలా అయిపోయాయి కళ్ళు. చిన్నప్పుడు అసలు కాటుకు లేనిదే స్కూల్కి పోయేదాన్ని కాదు. సో మళ్ళీ ఆ రోజులు గుర్తు చేసుకుందామని కాటుకు మొదలెట్టాను. Let's do. ఎంత నూనె ఉంటే అంత నూనె పెట్టేసా. చాలా చాలా గడ్డి గడ్డిగా అయిపోయింది జుట్టు. అందుకే ఈసారి కొంచెం ఎక్కువగానే పెట్టా. బాగా నూనె పెట్టి బాగా తలంతా మసాజ్ చేసి ఇలా పెట్టేసి ముడి పెట్టేసామనుకో, దీన్ని తలని ఒక 2 గంటల సేపు అలా వదిలేస్తే నీట్గా నానిపోద్ది అనమాట. ప్లక్కరేదా? బొచ్చంతా సాహా. చక్కెర లేదన్న ఇప్పుడు నిన్నే అన్నాను నేను.
చక్కెర కూడా స్పూన్ తేయాలా? చక్కెర మోహన్ నాన్న.
కలపలు అయితే దీంట్లో చక్కెర వేసా.
కలిపా.
దేంతో
దాంతో నొత్తగా వేసా, నేనేం లేలా.
కలపలు అయితే మరి దేంతో అన్నా
కలిపాను.
ఫోర్క్ స్పూన్.
అది చెప్పలేవా? టాపర్ అయితే అంత చక్కెర వేసుకుని దేంతో కలుపుకోవాలి నేను?
ఇల్లు తుడిచేసి పక్కలు సరిగ్గా పెట్టేసి వాటర్ బాటిల్ అన్ని క్లీన్ చేసేసి వాటర్ బాటిల్ నీళ్ళు బట్టి ఆడ పెట్టేసి చేసేస్తా. అంట్లు ఒకటి.
ఇప్పుడు ఇవన్నీ నువ్వు చెప్పినన్ని చేయలేదంటే చెప్పుతో కొడతా.
చూసారు కదా ఇల్లంతా ఎంత దరిద్రంగా ఉందంటే, ఇంత దరిద్రంలో కప్పు కాఫీ కాదు కదా చిటికెడు మంచినీళ్ళు కూడా తాగలేను నేను. కాకపోతే దాదాపు 2 వీక్స్ నుంచి ఒంట్లో సరిగా బాగోలేదు. సో ఈ ప్రయాణం వల్ల మరీ బాడీ అలసిపోయినట్టుగా ఉంటాను. కొంచెం కాఫీ తాగి చూస్తున్నారు ఎంత గలీజ్ ఉందో. ఇప్పుడు ఇదంతా క్లీన్ చేయాలి నేను. నా ప్రాణం ఉంటుందో పోతుందో కూడా అర్థం కావట్లేదు.
చూసారుగా ఎంత కంపు కొడుతుంది అంటే అంత కంపు కొడుతుంది. ఇదంతా ఎప్పుడు క్లీన్ చేస్తానో నాకైతే తెలీదు. చూడాలి మరి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేసి ఓ ముద్ద వండుకొని తినాలి. ఆకలి బాగా చంపేస్తుంది నాకు. క్లీన్ చేస్తా, ఇంకా స్టార్ట్ చేద్దాం. దో గింబాలతోనే పెట్టాను, ఇంకా మాటి మాటి చేత్తో పట్టుకొని జంజాటం లేకుండా గింబాలు వాడదామని పెట్టా. ఎంతవరకు హెల్ప్ అవుతుందో చూద్దాం. ఫస్ట్ ఈ మూల నుంచి క్లీన్ చేద్దాం. అక్క జెన్నీ మోటార్ అంటే అప్పు. మా ఇంట్లో వస్తువులు కొనడం కొంచెం అటు ఇటుగా ఈజీ అవుతుంది, కానీ వాటిని శుభ్రంగా మెయింటైన్ చేయడం మాత్రం మా పిల్లకాయలకు రాదు. నేను చేస్తా మళ్ళీ నీట్గా. చాలా డేస్ అయింది ఇది కొని, ఒక 2-3 ఇయర్స్ అయింది. మొన్న వినాయక చవితికి తెచ్చిన యాపిల్స్ బాగా ఊర్సిపోవడం అంటారు కదా, అట్లా అయిపోయినాయి, పడేస్తా. ఆడ లేడీస్ కుంకుమ ఎప్పుడైనా నేల మీద పడితే అయ్యో అశుభం అని ఫీల్ అవ్వకండి. కుంకుమ ఎప్పుడు కింద పడినా అదొక శుభ సంకేతంగానే మీరు ఫీల్ అవ్వాలి. ఎందుకంటే భూదేవి మాత కుంకుమ కోరుకున్నట్టు అంట, ఆమెకు పెట్టినట్టు మనం పెట్టినట్టు. అంటే ఇలా డబ్బా కాదు, మామూలుగా కూడా కుంకుమ ఎక్కడైనా ప్లేట్లో పెట్టినప్పుడు అది కింద పడిపోయినా దాన్ని అశుభంగా ఫీల్ అవ్వకండి. రిబ్బన్లు చూడండి, రకానికి రిబ్బన్లు తెప్పిస్తారు నాతో.
ఎందుకు జెన్నీ బిస్కెట్ ప్యాకెట్లు తెచ్చుకుని ఇలా ఓపెన్ చేసి పెట్టావా? ఎందుకు? నా దగ్గరేమే అన్ని డబ్బులు లేవు జెన్నీ. కాఫీ కూడా అలాగే పెట్టేశావు. నీకు తాగాలని లేదన్నప్పుడు గమ్ముగా ఆపేయాలా? నిన్నెవరు తెచ్చుకోమన్నారు? ఇవేంటిదో తెలుసా? కుడుములు ఫసక్. నేను మీకు లాస్ట్ టైం కూడా చెప్పా, ఒక 2 డేస్ నాకు ఒంట్లో బాగాలేకపోయినా, నేను ఒక 2 రోజులు ఇంట్లో లేకపోయినా ఇల్లు అనేది ఒక బూత్ బంగ్లా అయిపోతుంది. పట్టించుకునే వాళ్ళు ఉండరు. నా సావు నేనే సావాలి అన్నట్టు ఉంటుంది ఇంట్లో. చూసారుగా ఎంత గలీజ్ ఉందో, ఎక్కడదక్కడే. ఎంత పక్కన పెడితే ఇది క్లీన్ అయ్యాక ఫ్రిడ్జ్ చూపెడతా, అది ఇంకెంత దరిద్రంగా ఉందో తెలుస్తుంది. అంటే ఇంట్లో ఇద్దరున్నా, ముగ్గురున్నా, నలుగురున్నా ఉన్న వాళ్ళందరూ కలిసి పంచుకుంటేనే కదా ఏదైనా బాగుంటుంది. మా ఇంట్లో అట్ట కాదు, నేను ఒక్కదాన్నే చావాలి.
బత్తా బజ్జానికి, బత్తా బజ్జానికి, బత్తా బజ్జానికి పన్న చిక్కుడుకాయ అన్నచ్చు ఒక్కరా.
ఈ ఇంట్లో దాదాపుగా ఇప్పటికి ఒరే ఎన్ని ఎలుకలు రా మనం పట్టిందా?
ఆరు ఉంటాయి.
మూడో నాలుగోరా?
కాదు, ఫస్ట్ ఒక ర్యాట్ ప్యాడ్ తెచ్చినప్పుడు రెండు, ఆ స్టవ్ కాడ ఒకటి, ఇంకోటి
అవును మూడేలే
మొన్న ఆడొకటి, ఫ్రిడ్జ్ కాడ ఒకటి,
పట్టినాయి నేను చెప్పేది.
పట్టినాయి నాలుగు.
టోటల్గా 200 ఖర్చు పెట్టా ర్యాట్ ప్యాడ్స్ కోసం. 200 ఖర్చు పెడితే 200కి న్యాయం జరిగింది. ఒక్కొక్క 50 రూపాయలకి ఒక్కొక్క ఎలక చొప్పున.
దా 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 దా.
ఇంకా ఉన్నది. ఇప్పుడు ఇందాక జెన్నిపాప ఇందులో ఆమ్లెట్ వేసుకొని ఆడ పెట్టేసిందా, ఇంత బాగుంది నా అరచేయి అంత ఎలుక దీంట్లో బాగా స్విమ్ చేసింది, అటు తిరిగి ఇటు తిరిగి. ఈ రకంగా నేను చూడబట్టి సరిపోయా, చూడకపోతే దాన్ని అలాగే వాడేస్తా. నాకు పాయిజనేగా, దిక్కుమాలిన ఎలకలు చచ్చిపోతున్నాను రా బాబు.
ఇక్కడ వరకు అయితే మొత్తం క్లీన్ చేసేసా. మీకు తెలుస్తుందిగా, ఇందాక నేను ఫస్ట్లో చూపించిన దానికి ఇప్పుడున్న దానికి చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు ఇంకా ఈ గిన్నెలు ఉన్నాయి చూడండి, ఇవన్నీ క్లీన్ చేయాలి. క్లీన్ చేయడం అంటే ఎలా ఉన్నాయంటే, బెన్నిబాబు గారు పప్పు కప్పు ఉన్నింది అనుకో, పప్పు పప్పు అట్లాగే వేసేస్తున్నారు. రైస్ ఉంటే రైస్ రైస్ అట్లాగే వేస్తున్నారు.
రైస్ వేయాలమా
దోశ అంటే పప్పు వేసావు కదా ఒప్పుకున్నావా, అట్లా ఏముంటే మొత్తం షింకులు వేస్తున్నారు. దాన్ని ఇప్పుడు నేను ఎట్ట తోమాలో నాకు అర్థం కావట్లే. ఇవన్నీ ఎందుకంటే చాలామంది నన్ను అడుగుతారు ఇన్స్టాలో, ఫేస్బుక్లో, సంధ్య నువ్వు అసలు ఇంట్లో పనులు చేస్తావా, నువ్వు అసలు ఏమైనా పనులు చేస్తావా, ఏమైనా పని మనుషులు పెట్టుకొని చేయించుకుంటావా అన్న తీరులో మాట్లాడుతున్నా. నేనేదో పెద్ద లార్డ్ సావుకారు అయినట్టు. నేను చేయి పెడితే కానీ నా ఇల్లు శుభ్రం అవ్వదన్న సంగతి ఎవరికీ తెలియదు. అందుకే ఈ పంచాయతీ మొత్తం. ఏదో జబ్బోళ్ళు కదా ఉంటారు చూసా, ఎక్కడ తినింది అక్కడే పెట్టుకొని, ఎక్కడ వస్తువులు ఆడేసుకొని, ఆడే పడుకొని, ఆడే తాగి ఆడే ఉంటారు చూసా, అట్టుంది కొంప.
చెప్పా మా చెల్లి కట్ చేయవకమని.
ఎందుకు నన్ను రెచ్చగొడతావు చెప్పు, నన్ను రెచ్చగొడతావు. ఇన్ని బాటిల్స్ ఎందుకు మంచం కింద పెట్టుకున్నావు, ఎందుకు పెట్టుకున్నావు
ఆల్రెడీ మీరు వెళ్ళినప్పుడే కొన్ని ఉన్నాయి.
అంటే నువ్వు మేము వెళ్ళినప్పుడు ఉన్నాయని తీవా?
ఆహా, కొన్ని తీసి ఆడ పెట్టేసి.
ఇది పరిస్థితి. నేను వాటర్ బాటిల్స్ కొనట్లే, ఎందుకంటే ఇదివరకు కొనేదాన్ని, కొని ఫ్రిడ్జ్లో పెట్టడం, అవి 4 రోజులకు మళ్ళీ మట్టి కొట్టుకోపోవడం, గలీజ్ ఉండేది. అందుకే వీళ్ళ ముఖాలకి నార్మల్ వాటర్ బాటిల్స్ సెట్ అవ్వలే అని చెప్పి నేను ఈవెంట్కి పోయినప్పుడు బయటకు వెళ్ళినప్పుడు కొనుక్కుంటాను కదా, అవి మిగులుతాయి కదా, బాటిల్స్ తెచ్చి తీసుకొచ్చి ఫ్రిడ్జ్లో దోపేస్తా, హ్యాపీగా అయ్యే వాడతారు, వాళ్ళకి అయ్యే కరెక్ట్ అవుతాయి. ఫ్రిడ్జ్ చూడండి ఎంత చెత్తగా ఉంది. ఏందిరా ఈ రస్కులా? ఏంది అసలు ఇవన్నీ ఏంది అని అడిగా.
పోతా ఉంటుంది.
అవగొట్టేసి ఉంటావు అంగటి లెక్కంతా ఈ నెల, అంగటి లెక్కంతా ఈ 4 రోజుల్లోనే అవగొట్టేసి ఉంటావు, నాకు అర్థమైపోయింది.
మా ప్రామిస్గా మా నేను ఉప్పు కూడా కొనలేదు అంకుల్ నాడు కావాలంటున్నా.
ఈ పెరుగు ప్యాకెట్ ఎప్పుడు తెచ్చేవాడు నింది,
సరే మొన్న
మరెందుకు వాళ్ళ?
తినేసరికి అది దోశ తెచ్చేసి పెట్టుంటా. అది
ఫస్ట్ ఈ కిచెన్ వరకు కొంచెం అలా ఊడ్చేద్దాం, ఎందుకంటే ఇప్పుడు నేను గిన్నెలు తోమాలి, ఖచ్చితంగా వాటర్ని కింద పడతాయి, అంటే ఆ తోమే క్రమంలో. సో మళ్ళీ చిమ్మడానికి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఫస్ట్ కొంచెం ఊడ్చేసి తర్వాత తోముకుందాం. ఓ అరగంట ఈ కొంపలో ఉండి వాసన పీలిస్తే చాలు, చచ్చిపోతారు.
చెట్లు కొట్ట మొక్కలుగా
చెప్పుతో కొడతా ఇంకా నన్ను రెచ్చగొట్టగాక. చెప్పులు 2 రోజులు కడుక్కున్నావు, నీట్గా పెట్టుకున్నావు, మళ్ళీ అవి మురికి చేసేసావు. షువ్వు ఒక్కసారి ఏమో నీట్గా కడిగి పెట్టుకున్నావు, మళ్ళీ అది ఆడ పడేసావు ఆ మూల.
పడేసానా?
ఆ మూలే ఉన్నాయి మట్టి కొట్టుకొని.
ఆడ పెడుతుంటే ఎలుకలు దానిపైన ఎక్కేస్తున్నావా?
ఎక్కితే ఏమైంది?
కొరకతాయి.
ఏడా నీ తలకాయలో?
బా
ఇంట్లో చేరిన కొత్తలో నీట్గా ఎప్పటికప్పుడు డోర్ మ్యాట్స్ తెచ్చేయడం, సర్దేయడం, ఓ తెగ ఇది చేసేసా. రాను రాను ఎలా అయిందంటే మెయింటెనెన్స్ అనేది ఒకటి ఉండాలి కదా, అది నేను తప్ప ఇంకెవ్వరు చేయరు. అందుకే నాకు చిరాకు నొక్కి నా ఇంట్లో ఉంటాయి కదా నా లెగ్గిన్స్, పాత డ్రెస్సులు అవన్నీ తీసుకొచ్చి డోర్ మ్యాట్ కింద పెట్టడం ఒక దినచర్యగా మార్చుకున్నా. ఇప్పుడు ఈ చెత్త అంతా దోమాలి బాబోయ్. అది చూడండి ఒకసారి, ఒకసారి చూడండి అదంతా ఎంత చిందరవందరగా ఉందో. ఆ గబ్బులో కూడా తింటున్నారు ప్రశాంతంగా కూర్చొని.
వాటర్ మా దాహం వేస్తుందా?
చివ పోరా కుక్క. 5:42 అయింది టైం. ఇప్పుడు స్టార్ట్ చేస్తా, ఇవి ఎప్పుడు అవుతాయో చూడాలి.
నువ్వు వండర్ ఉమెన్ మమ్మీ, అయిపోద్ది.
ఏనాయనా?
నువ్వు వండర్ ఉమెన్.
ఆహా, ఇవన్నీ బయట వేసుకొని తోముదాం అనుకున్నా కానీ ఇంక ఇవన్నీ బయట వేసుకోవడానికి ఒక టైము, క్లీన్ చేసుకోవడానికి ఒక టైము, రుద్దడానికి, కడగడానికి ఎందుకని ఏడే పడుతున్నా. కంపు. ఇవన్నీ ఓనర్ అక్కోలి, హౌస్ ఓనర్ వాళ్ళు గిన్నెలన్నీ పక్కన పెట్టేద్దాం, లేదనుకో గాంధీ లెక్కల్లో కలిపేస్తా. ఇది కూడా అక్కదే.
ఈగల మధ్యలో దాడి. ఈ గిన్నెలు అయ్యేంత వరకు ఈగలతో యుద్ధం చేయాలి నేను.
నాకు తెలియదు మమ్మీ, వీడియో ఆన్ చేసేవాళ్ళ.
మరి నాది ఉందా?
ఏందది?
అది ఆయిల్.
కులికిచ్చు జెన్నీ.
లేదు వేస్తున్నా.
రెండు పడుకుంటే స్కూల్ నుంచి ఎందుకు వచ్చా? రెండింటికి స్కూల్కి వెళ్ళావా?
పొద్దున 8కి వెళ్ళావు. 8, 9 కల్లా వేస్తాను.
నేను మధ్యాహ్నం నేను వెళ్ళాను స్కూల్కా.
దాదాపుగా అరగంట పట్టింది గిన్నెలన్నీ తోమడానికి, షింక్ క్లీన్ చేయడానికి. ఇప్పుడు 6:22 అయింది టైము. నేను 5:52కి స్టార్ట్ చేశా. కొంతమంది ఉంటారు కదా, ఎంతసేపట్లో చేస్తావు, చిటికలో చేసేయచ్చు, ఒక గంటలో అయిపోద్ది కదా, నువ్వు బయట ఉండి ఏం చేస్తావు, ఓ నేను కానైతేనా ఇట్లా చిటికలో ఇట్లా అని అంటారు చూసావా, ఆ ముఖాల కోసమే ఇదంతా. చేసి చూడండి. తిష్టేసుకొని కూర్చున్న దగ్గర నుంచి ముడ్డు ఒక్కరంతు కూడా జరపరు, మళ్ళీ ఇంత వాగమంటే వాగుతారు. చూడండి, నడుములు పీకుతున్నాయి, చేతులు నొస్తున్నాయి తోమలేక. మొత్తానికి షింక్ క్లీన్ అయిపోయింది, కిచెను అలాగే మొత్తం ఈ షెల్ఫ్ అంతా క్లీన్ అయిపోయింది, ఇల్లు అంతా clean, clean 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 clean, all clear. చెమట చిందించాం సార్. ఇంకెళ్ళి ఏదో ఒకటి తెచ్చుకొని ఓ ముద్ద వండుకొని తినాలి. ఉంటా, బాయ్ బాయ్, రేపు కలుసుకుందాం, సరేనా?